Hello friends, welcome back to our channel. 2005లో గుజరాత్లో గుర్తించిన పాము గురించి పరిశోధకులు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఈ భూమిపైన తిరిగిన అత్యంత భారీ పాము ఇదేనని తేల్చి చెప్పారు. దీనికి వాసుకి ఇండికస్ అనే పేరు కూడా పెట్టారు. 4.7 కోట్ల సంవత్సరాల క్రితం ఈ పాము జీవించిందని, కచ్ అడవుల్లో సంచరించిందని తెలిపారు. ఈ పాము పొడవు 36 నుండి 50 అడుగుల పొడవు ఉండొచ్చని అంచనా వేశారు. అంతరించిపోయిన టిటానోబా జాతి పాములకు ఈ వాసుకి ఇండికస్కి తరువాతి తరం పాములు అయ్యుంటాయని అభిప్రాయపడుతున్నారు. పొడవు 42 అడుగుల కన్నా ఎక్కువ ఉండొచ్చని చెబుతున్నారు. 1000 కిలోల బరువు ఉండి ఉంటుందని అంచనా వేస్తున్నారు. పూర్తి వివరాల కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతానికి ప్రపంచంలోనే అత్యంత పొడవైన బతికున్న పాము పైథాన్. దీని పొడవు 33 అడుగులు. శిలాజాల ఆధారంగా ఇది చాలా నెమ్మదిగా కదిలేదని గుర్తించారు. అనకొండ, పైథాన్స్ లాగానే ఈ పాములు కూడా క్షణాల్లో వేటాడి తినేవని వివరించారు. ఉష్ణోగ్రతలు ప్రమాదకర స్థాయిలో ఉన్న ఈ సమయంలో చిత్తడి నేలల్లో చల్లదనం కోసం ఈ పాము తిరిగి ఉంటుందని చెబుతున్నారు. అయితే హిందూ పురాణాల ప్రకారం శివుని మెడలో ఉన్న పాము పేరు వాసుకి. అందుకే ఈ అరుదైన పాముకి ఆ పేరు పెట్టారు. వాసుకి అంటే పాములకు రారాజు. అది చాలా భారీగా ఉంటుందని పురాణాల్లో పేర్కొన్నారు. ఇప్పుడు గుర్తించిన పాము కూడా భారీగా ఉండటం వల్ల అదే పేరు పెట్టారు. ఈ వాసుకి ఇండికస్ పామును IIT Roorkee palaeontology professor Sunil Bajpai కనుగొన్నారు. 2005లో కచ్లోని బొగ్గు గనిలో ఈ పామును గుర్తించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.